ఆ బండి తీయమంటావా?
ఏం చెట్ల నీడలే పడుతున్నాయి.
బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
ఉండను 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 ఉండను, ఇట్లనే పట్టుకున్నావు అన్నిటికని బాగా అనిపిస్తుంది.
బండి సంజయ్ కుమార్ గారు, మా ఎంపీ గారు, మా యువ నాయకుడు కనీసం ఒక లక్ష రూపాయలు తేలేదు అని మాట్లాడినరు. దానికి మీరు నేను సవాల్ చేస్తున్నా, మీరు నిరూపిస్తే నేను రాజకీయం నుంచి తప్పుకుంటా, లేకపోతే నేను నిరూపిస్తా ప్రొసీడింగ్లతో సహా నువ్వు రాజకీయం నుంచి తప్పుకుంటావా? పాషా గారు బా మంచిగా మాట్లాడాలి, ఒక పద్ధతి మర్యాద. మీరు కూడా మొన్ననే గెలిచినారు రెండు నెలల కింద. పాపం తన తన దగ్గర ఉండి మీరు తనను ఎమ్మెల్యే ఉన్న ఆది సీనను ఖరాబ్ చేయకండి. మీరు మంచి నిధులు తేండి, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. అంతేగాని మీరు మా మీద మా మేము మీ మీద ప్రజలను రెచ్చగొట్టడం తప్ప ఇందులో ఏం లేదు. మీరు రెండు నెలల నుంచి మీరు ఏం చేస్తున్నారండి? మా లేదు నీదే చెక్కలేనప్పుడు మంది మీద ఎందుకండి మాట్లాడు? మేము చెప్తాం, ఈ ప్రొసీడింగ్లు ఇస్తా చూసుకొని. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, అక్కపెల్లి నుండి శివంగలపల్లె మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు మేము శాంక్షన్ ఇప్పించినాం. పిఎంజిఎస్వై మా అధ్యక్షుడు మేము దగ్గరుండి ఎంపీ గారితో సంతకం పెట్టించుకొచ్చి ఈ గారి దగ్గరకు పోయి అడగండి ఎవరు వచ్చి ఇచ్చిర్రు అనేది. మేము తీసుకొచ్చిన మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు అక్కపెల్లి నుండి నాలుగు కిలోమీటర్ల ఎనిమిది వందల మీటర్లు అంటే దాన్ని అర్థం చేసుకొని అది ప్రొసీడింగ్ నేను ఇస్తా చూసుకోండి. మీకు దమ్ముంటే ఇవన్నీ చూద్దాం అనుకుంటే కోనరావుపేట బస్ స్టాండ్కి రాండి మా వాళ్ళు అన్నట్టు మేమందరం భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరం ఉంటాం, మేము బేషరతుగా చెప్తాం. అలాగే Chandragiri to Dharmaram X road వరకు అది కూడా ఆరు కిలోమీటర్లు మూడు కోట్ల ఐదు లక్షల రూపాయలు. అందులో బ్రిడ్జెస్ ఉండొచ్చు, అందులో అవన్నీ ఉండొచ్చు, అందులో కొంతవరకు పని కూడా నడుస్తుంది. ఉన్నారండి. పిఎంజిఎస్వై ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద అంటే భారతీయ జనతా పార్టీ చెటియే గవి. ఏ నీ ఇంట్లోకి వచ్చి ఇసుక ఇసుక అమ్ముకోమనో లేకపోతే మట్టి అమ్ముకోమనో చెప్పదు మా భారతీయ జనతా పార్టీ. మేము కొద్దిగా ఒక ధర్మంగా నీతి నియమాలతోటి మేము కొద్దిగా పద్ధతిలో ఉంటాం, మేము సంస్కారంగా ఉంటాం. మేము వచ్చిందల్లా ప్రెస్ మీట్ పెట్టి మేము గిద్దెచ్చినాం గద్దెచ్చినాం చెప్పుకునే నాకు మా ఎంపీ బండి సంజయ్ కుమార్ గారు కరోనాకు డబ్బులు ఇచ్చిండు, మూడు సంవత్సరాల నిధులు, మూడు ఐదుల పదిహేను కోట్ల నిధులు ఇచ్చిండు. ఆ నిధులతోటే మీరు ఈ మండలంలో ఉన్న ప్రజలు కావచ్చు, ఈ జిల్లాలో ఉన్న ప్రజలు కావచ్చు, దాంతోటే వ్యాక్సిన్ వేసుకున్నారు. నువ్వు ఒక బండి సంజయ్కి వచ్చేది ఒక సంవత్సరానికి ఐదు కోట్ల నిధులు. ఐదు కోట్ల నిధులలో యాభై మండలాలు, యాభై మండలాలకు వంచాలి.
ఊరికే వచ్చింది, దాన్ని తెలియక ఒక లక్ష ఇవ్వలేదు అని అంటే నువ్వా రాజకీయ సన్యాసం నేనా? దాన్ని నువ్వు ఆలోచన చేయాలి. ఇరవై ఆరు లక్షలలో హైమస్ లైట్ ఉంది, దాన్ని గుర్తుంచుకోవాలి. Karimnagar to Hanumakonda four lines road ఎవరు, జగిత్యాల టు కరీంనగర్ అది ఎన్ని రోజులు ఎంత అవస్థ పడ్డారు. ఇవాళ అది బండి సంజయ్ కుమార్ కాదా? ఇంకా నీకు ఇంక ఇంకేం కావాలి? నీకు ప్రూఫ్స్ తోటి, నీకు ప్రొసీడింగ్స్ తోటి వస్తా నేను. ఎల్కతుర్తి టు సిద్దిపేట ఇవన్నీ ఫోర్ లైన్స్ రోడ్ అండి. ఎక్కడి సెంట్రల్ నిధులే కదా, ఆయన తెచ్చినాయే కదా. ప్రజాహిత యాత్ర అంటే ఏంది? ప్రజలను కలుసుకుంటా పోవడమే తప్ప ప్రజలను పోగు చేసి కొంతమంది అనామకులు ఉన్నారు, ఏం చేద్దాం దానికి, మేము ఏం చేయలేకపోతున్నాం. ఎందుకంటే పో ప్రజలను పోగు చేసి మీటింగ్ పెట్టడం కాదు, మేము ప్రజలను కలుసుకుంటా పోవడమే. మీద మీ దాంట్లో ప్రజాహితకు మంది లేరు, అవునా అండి? మంది మాకెందుకండి, మేమే వాళ్ళ దగ్గరికి పోతున్నాం, వాళ్ళు మా దగ్గరికి ఎందుకు? పోడు భూముల గురించి ఎవలా ఈ రాష్ట్రంలో పోడు భూముల గురించి చేసిన ధర్నా ఎవరు, పోరాటం చేసింది ఎవరు? బండి సంజయ్ కుమార్ కాదా? మీరు మమ్మల్ని ఎంత గెలుకుతే అంత మేము కూడా రెడీ ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. మేము ఆధారాలతోటి ప్రూఫ్తో సహా వస్తాం. మీరు ఆధారాలతోటి ప్రూఫ్తో సహస్తారా? తెల్లనాకనో పొద్దున్నాకనో ఇసుకనో మట్టియో కొట్టలేము మేము. మా భారతీయ జనతా పార్టీ నాయకులు ఇంతమంది ఉన్నాం, ఏ ఒక్కరు కూడా కొడతారా? చూపించండి. మేము కొట్టం. మేము కొద్దిగా నీతి సంస్కారవంతమైన నాయకులం కాబట్టి మేము కొద్దిగా కాముగా ఉంటాం. మేము ఒకరిని అనేది లేదు, ఒకరిని చేసేది లేదు. కానీ ఇంకొకసారి మా నాయకుడు బండి సంజయ్ కుమార్ మీద ఏ ఒక్కరు కూడా అన్నా మేము సహించేది లేదు. మేము మిమ్మల్ని వదిలిపెట్టమని మేము భారతీయ జనతా పార్టీ నుంచి కోనరావుపేట మండల శాఖ తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉన్నారు, కొంతమంది హేళన చేస్తున్నారు. అది సరైన పద్ధతి కాదు అని మేము చెప్తున్నాము. ఈ కాంగ్రెస్ నాయకులు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, వీరి ఆల్సీన కూడా ఉన్న నాయకులు ఏం చేస్తున్నారు? ఇసుక మాఫియా చేస్తున్నారు, మట్టి మాఫియా చేస్తున్నారు, గుట్టలే మా మాయం చేస్తున్నారు. మరి కింది స్థాయి నాయకులు చేయబట్టి ఆల్సీని కూడా ఖరాబ్ అవుతుండు. మరి ప్రజలారా మీరు గమనించాలి, మూర్ఖుల్లాగా మాట్లాడకూరి, మీరు నిజానిజాలు తెలుసుకొని మాట్లాడాలి. నచ్చినాయి ఒక్కోడు అంటాడు ఒక లక్ష రూపాయలన్నా తెచ్చిండా మీ బండి సంజయ్ అంటాడు. ఒకవేళ లక్ష కాదు, మేము తెచ్చినట్టయితే లక్షలు కాదు కోట్లే తెచ్చినట్టు మేము నిరూపిస్తాం. మీరు నిరూపిస్తారా? అదే మన బ బస్టాండ్లో అంబేద్కర్ కాడ మేము నిధులే తేలేదు, బండి సంజయ్ ఏం మన మండలానికి ఇవ్వలేదు అన్న నా నాయకులు ముక్కు నేలకు రాయాలి. దమ్ముంటే రేపు ప్రొద్దున పది గంటలకు నేను బస్టాండ్లో ఉంటా, మేము తెచ్చినవి చూపిస్తాం, ప్రపోజల్ ప్రపోజల్ పెట్టినాయి మన మండలానికి వచ్చినాయి అన్ని చూపిస్తాం. మీరు ముక్కు నేలకు రాయాలి. ఒకవేళ మేము తేనట్టయితే నేను రాస్తా, మీకు సిద్ధమా? ఆ భారతీయ జనతా పార్టీ జోలికి వస్తే మాత్రం ఖబర్దార్, మీరన్న మాటలకే మేము జవాబిస్తాం. అంబేద్కర్ కాడికి రాని, రేపు పది గంటలకు నేను ఉంటా, చూసుకుందాం. రేపు వస్తే మీరు ఉండరు, మేముంటాము. మా తప్పైతే నేను నాలుగు రాస్తా ముక్కు, మీ తప్పైతే మీరు రాయాలి రేపు. ఈ ప్రెస్ మిత్ర ముందే చెప్తున్నా, దీన్ని మీరు స్వీకరించి రేపు పది గంటలకు అంబేద్కర్ కోనరావుపేట అంబేద్కర్ వద్దకు రావాలని కోరుచున్నాను.